హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు మనం Tirupatiలో ప్రత్యేకమైన క్రాఫ్ట్ బజార్కి వచ్చాము. ప్రతిరోజు ఉదయం 11 నుంచి రాత్రి 10 వరకు ఓపెన్లో ఉంటుంది. ఇక్కడ చాలా అందమైన వస్తువులు, కొనుగోలు తగ్గ వస్తువులు, ఎన్నో dress materials, hand materials, handmade వస్తువులు చాలా ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే లైటింగ్స్తో చాలా అద్భుతంగా మీ ఇంట్లో డెకరేట్ చేసుకోవచ్చు. ప్రైజెస్ కూడా మరీ రీజనబుల్గానే ఉన్నాయి. వస్తువులు అయితే క్వాలిటీతో ఉన్నాయండి. అద్భుతమైన ప్రదర్శనలు. ఇక ఆలస్యం ఎందుకు, మీరు వచ్చేయండి. ఇక్కడ చూసినట్లయితే గ్లాసెస్, డిఫరెంట్ గ్లాసెస్తో పింగాణి మెటీరియల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయండి. మేము ఫస్ట్ టైం వచ్చాము. చాలా బాగున్నాయి. మహిళలకు ఎస్పెషలీ చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఈ గ్లాసెస్, ఈ డిజైన్స్ చూసారా, లవ్ కపుల్, వావ్, వెరైటీ, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో అద్భుతంగా ఉన్నాయండి. హోమ్ డెకరేషన్ వస్తువులు అండి ఇవన్నీ. ఇక్కడ చూడండి, హస్తకళతో తయారు చేసిన గోడ పెయింటింగ్స్, ల్యాంప్స్, వుడ్ క్రాఫ్ట్స్, ఈ ఎలిఫెంట్ డిజైన్స్, అన్లిమిటెడ్ వస్తువులు ఉన్నాయండి. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి, ఫిక్స్డ్ రేట్స్ అండి. Glasses, different glass materials. Customers అయితే చాలామంది వచ్చి కొనుగోలు చేస్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. Tirupatiలో నారాయణపురం దగ్గర శ్రీనివాస కళ్యాణ మండపం సైడ్ పక్కన సందులోనే ఓపెన్ చేశారు, గ్రౌండ్లో, జస్ట్ ఆపోజిట్ లా కాలేజ్ అండి. ఈ డోర్ మ్యాట్స్ చూసారా, ఇవన్నీ చాలా క్వాలిటీతో ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి ఇవన్నీ. మీరు చేయండి. దయచేసి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఛానల్కు వచ్చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ladies వస్తువులు చాలా ఉన్నాయి, ఎస్పెషలీ makeup కిట్స్. ఈ ఇయర్ రింగ్స్ చూసినట్లయితే డిఫరెంట్ మోడల్స్, ఎక్సలెంట్ డిజైన్స్ అండి.
Girls makeup and accessories prices కూడా రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి. ఇక్కడ చాలా స్టాల్స్లో makeup kits, jewellery, hair accessories ఉన్నాయి. చక్కటి లిప్స్టిక్స్, I shadows, perfumes అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే లభిస్తున్నాయి. ఇక్కడ shopping చాలా ఈజీగా, ఫాస్ట్గా కూడా అవుతుంది. చూడండి, డిఫరెంట్ డిజైన్స్. ఎక్కడో రాజస్థాన్, బీహార్, నార్త్ నుండి వచ్చి ఇక్కడ చాలా ప్రోడక్ట్స్ పెట్టి మన ముందుకు తీసుకొచ్చారు. dress మెటీరియల్స్ చూసినట్టయితే different different dress materials, prices almost 100, 200, 300 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. Different based on cloth material. చాలా మోడల్స్ ఉన్నాయండి. సో ఇక్కడ Amrutha non veg pakoda powder, chicken masala powder కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. Fish and chicken powder masala అండి ఇది అమృత వాళ్ళది. ఈవెన్ వాళ్ళవి వడియాలు, ఉల్లిపాయలు వడియాలు, టమాటా వడియాలు, ఇవన్నీ చాలా వెరైటీ ఫుడ్స్ కూడా లభిస్తున్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఫుడ్ లవర్స్కి మాత్రం ఇది అబ్జల్యూట్ హెవెన్ అండి. ఇక్కడ traditional స్నాక్స్, స్వీట్స్, కారం మురుకులు, డ్రై ఫ్రూట్స్, నాటు మిరపకాయలు, పచ్చళ్ళు అన్నీ దొరుకుతున్నాయి. స్పెషాలిటీ అయిన ఇక్కడ ఒక చెరువులాగా ఉందండి ఐటమ్స్తో. స్లిప్పర్స్ చూసినట్లయితే చాలా కొత్తగా, వెరైటీగా, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. 500 to 700 రేంజ్లో ఉన్నాయి ప్రైజెస్, స్టార్టింగ్ రేంజ్ రేటు. Quality చాలా బాగుంది. మా వైఫ్కి కూడా నచ్చింది, మేము కూడా తీసుకున్నాం. యా, చాలా బాగుంది. Excellent, super bro. Yeah, quality చాలా బాగుందండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. చెప్పులు, స్లిప్పర్స్ చూసినట్లయితే ఇలా ఇక్కడ మీరు ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి. ఇంతటి అద్భుతమైన bazar వచ్చి మీరు వచ్చి విచ్చేసి shopping చేసి మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ తీసుకుంటారా అని ఆశిస్తున్నాము. చూడండి, men's footwear, girls footwear different మోడల్స్తో చాలా వెరైటీస్ ఉన్నాయి. dress మెటీరియల్స్ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి. Prices 3 tops, kurtis, short types almost 1000 rupees 3 ఇస్తున్నారు. అంటే per price 300 to 250 పడుతుంది. క్వాలిటీ బాగుంది.
తప్పకుండా మీరు కూడా వచ్చి చూస్తారని అనుకుంటున్నాం. Shorts, men's shorts, men's wear అన్నీ లభిస్తున్నాయి. ఇక్కడ చూసినట్లయితే అగరబత్తి, దేవుడికి పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ లభిస్తున్నాయండి. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి. నైట్ టైంలో ఈ వ్యూని మీరు చూసినట్లయితే ఎక్సలెంట్గా ఉంటుంది. పికల్స్ కూడా దొరుకుతున్నాయి. All veg pickles, variety of mango, మిర్చి, వెరైటీ ఆఫ్ పికల్స్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. దబ్బకాయ చూడండి, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉన్నాయి అన్ని ఐటమ్స్ అన్నీ. పచ్చళ్ళు అన్నీ దొరుకుతున్నాయి. డ్రై ఫ్రూట్స్ పచ్చళ్ళు కూడా అన్నీ లభిస్తున్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఫిష్ స్పా కూడా ఉందండి. చాలా అద్భుతంగా ఉంది. ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన స్పా అండి, ఫిష్ స్పా. ఫిషెస్ చూసినట్లయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ వ్యూ అండి. రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మీరు ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయండి మీరు కూడా. మేమైతే చేసాము, చాలా ఆహ్లాదకరంగా ఉంది. దీని తర్వాత వస్తుందండి girls కావాల్సిన makeup కిట్స్ అవన్నీ చాలా డిఫరెంట్ మోడల్స్తో, ఎస్పెషలీ గోల్డ్ ఐటమ్స్, పర్ఫ్యూమ్స్ అన్నీ లభిస్తున్నాయి. ఇక్కడ ఈ పర్ఫ్యూమ్స్ చూసినట్టయితే జస్ట్ 100 to 200 rupees రేంజ్లోనే ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నీ. Different different varieties, made in India, made in China, అన్నీ all products, handcraft, everything easily achievable. ఈ స్టాల్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో అద్భుతంగా ఉన్నాయి. సమ్ స్నాక్స్ ప్రోడక్ట్స్ కూడా లభిస్తున్నాయి ఇక్కడ. చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇవన్నీ ట్రై చేస్తున్నారు. చాక్లెట్స్ ఉన్నాయి, ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్ అన్నీ లభిస్తున్నాయి. సో స్పెట్స్ అండి, డిఫరెంట్ వెరైటీ స్పెట్స్, కిడ్స్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ పెన్స్ చూసినట్లయితే కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్ మోడల్స్ అండి, వెరైటీగా ఉన్నాయి అన్నీ. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎక్సలెంట్గా ఉందండి ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్, ఎప్పుడూ చూడలేదండి మేము కూడా, ఇదే ఫస్ట్ టైం.
చూడండి, బ్యాంగిల్స్ చూసినట్టయితే బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. మీ అందుబాటులో దగ్గరలోనే ఉన్నాయి Tirupati లో. బ్యాంగిల్స్ క్వాలిటీ ఉన్నాయి, చాలా గట్టిగా కూడా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, పదండి మీరు కూడా. dress మెటీరియల్ కూడా చూసాము. మెన్స్ dress మెటీరియల్ మంచి క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్తో దొరుకుతుంది. స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఎన్నో రాష్ట్రాల నుండి, బీహార్, రాజస్థాన్, ఆ సైడ్ నార్త్ ఇండియా నుండి ఇవన్నీ ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ చాలా, girls makeup kits, nail polish, bangles చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూడండి ఎంత క్వాలిటీగా డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి, Rupali nail polish just 10 to 20 rupees price రేంజ్లోనే ఉన్నాయి. మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఏదైనా ఏ ఐటెం తీసుకున్నా కానీ చూడండి, రిబ్బన్స్ చూడండి, క్లిప్స్ చూడండి, బ్యాంగిల్స్ చూడండి, చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయి. ఎస్పెషలీ girls కి అయితే చాలా ప్రొడక్ట్స్ అయితే పెట్టారు. ఇక్కడ చూసినట్టయితే కీ చైన్స్, వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద, మంచి డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్ పెట్టారు. సో ఈ ఇయర్ రింగ్స్ చూసినట్లయితే మంచిగా చాలా అద్భుతంగా variety of the designs అండి. చూడండి, ఒక్కొక్క రోలో ఒక్కొక్క design, star, love symbols, stones చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ అండి, ఏది మిస్ అవ్వలేదు, ప్రతి ఒక్కటి ఉంది రీజనబుల్ ప్రైస్లోనే. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కటి క్వాలిటీగా ఉందండి. ఇది బ్రేక్ అయిపోతుంది, క్వాలిటీ లేదు అని చెప్పడానికి లేదు. ప్రతి ఒక్క వస్తువు మంచి క్వాలిటీతో ఉంది. చూడండి, dress మెటీరియల్ కూడా చూడండి, 300, 200, 150 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి స్టార్టింగ్ ప్రైజెస్. మంచి క్వాలిటీ శారీస్ కూడా, శారీస్ కానీ dress మెటీరియల్స్ కానీ మంచి క్వాలిటీతో ఉన్నాయి ఇవి కూడా. చూడండి శారీస్ మంచి. ఇప్పుడు చూడండి నల్ల పూసల దండలు ఎంత బాగున్నాయి, ఒరిజినల్ గోల్డ్ లాగే ఉందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అసలే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో గోల్డ్ ఆల్మోస్ట్ 1 lakh వెళ్ళింది. సో అక్కడ కొనలేకపోతాం. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అక్కడ కొనలేము, చాలా కష్టం. సో మీరు ఇక్కడికి వచ్చి ట్రై చేయొచ్చు ఒక్కసారైనా. ఇక్కడ చూసినట్టయితే నల్ల పూసల దండలు గోల్డ్, ఒరిజినల్ గోల్డ్ కంటే ఎక్సలెంట్గా ఉందండి. మ్యారేజెస్కి కానీ ఫంక్షన్స్కి కానీ కొన్ని నేను రీసెంట్గా అబ్జర్వ్ చేశాను, కొంతమంది రెంట్కి తీసుకొని 10,000 5,000 రెంట్కి తీసుకొని పెళ్ళికి మళ్ళీ ఇచ్చేస్తూ ఉంటారు తిరిగి. సో 5,000 10,000 లాస్ అవుతూ ఉంటారు. ఇక్కడికి వస్తే మీరు ఆ 10,000కి మీరు పర్మనెంట్గా తీసుకోవచ్చు, మీ ఫ్యామిలీ మొత్తం వేసుకోవచ్చు. చూడండి, గోల్డ్ ఎంత ఒరిజినల్ గోల్డ్ కంటే బాగుందండి. ఆ ఒరిజినల్ గోల్డ్ ల్యాక్స్లో పెట్టి కొనడానికంటే ఇక్కడికి వచ్చి మీరు జస్ట్ 10,000 కూడా అవ్వదనుకుంటాను. దానికంటే తక్కువ రేట్లోనే మీరు ఇవన్నీ తీసుకోవచ్చు. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయండి. గోల్డ్ ఇయర్ రింగ్స్ కానీ, గోల్డ్ చైన్స్ కానీ, లాంగ్ చైన్స్ కానీ, నెక్లెస్ కానీ చూడండి ఎంత బాగున్నాయి. ఇవి అండి. ఇవి నెక్స్ట్ హోమ్ girls ప్రోడక్ట్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో అన్నీ మీ ముందుకు తీసుకొచ్చారు. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. సో ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో, మరిన్ని అప్డేట్స్తో ప్రతిసారి మీ ముందుకు వచ్చడానికి ట్రై చేస్తాను. చూడండి ఇయర్ రింగ్స్ చూడండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా అద్భుతంగా డిజైన్ చేశారండి ఈ ఇయర్ రింగ్స్ని. హోమ్ ఎవ్రీథింగ్ చాలా వెరైటీ డిజైన్స్ చూడండి. ప్రతి ఒక్క షాప్లో ప్రతి ఒక్క డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. ఒక చోటు చూసింది ఇంకో చోటు లేదు, అలా డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయి. మీ వైఫ్ గిఫ్ట్ ఇవ్వండి, లేకపోతే మీ లవర్స్ గిఫ్ట్ ఇవ్వచ్చు. చూడండి ఎంత బాగున్నాయి, different models, excellent excellent views అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఒక్కసారి వచ్చి చూడండి. కొంటారో లేదో తర్వాత ఒకసారి అయితే వచ్చి చూసి ఎక్స్పీరియన్స్ చేయండి ఈ వ్యూని. ఎంత బాగున్నాయి ఈ ఐటమ్స్ కానీ, ఈ మోడల్స్ కానీ. ప్రతి ఒక్క ఐటెం కూడా మీరు పట్టుకొని చూస్తే ఎంత క్వాలిటీగా ఉందో మీకే అర్థమవుతుంది. క్వాలిటీ మ్యాటర్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి, డిఫరెంట్ డిజైన్స్, వేరియస్ వెరైటీస్. చూడండి ఇయర్ రింగ్స్, క్లిప్స్ చూడండి, రెయిన్బో కలర్స్ చాలా వెరైటీగా ఉన్నాయి, డిఫరెంట్గా మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఏ వస్తువు చూసినా కానీ మంచి క్వాలిటీ, ప్రైస్ కూడా రీజనబుల్గా, బయట ఎక్కడా దొరకవండి ఇలాంటివి. ఇన్ని వెరైటీ మోడల్స్ ఇంకెక్కడా దొరకవు. ఒకే చోట అన్నీ A to Z అన్నీ ఉన్నాయండి girls కి కావాల్సిన వస్తువులు అయితే. బాయ్స్కి ఎస్పెషల్లీ తక్కువ ఉన్నాయి, dress మెటీరియల్స్ తప్ప ఇంకేం లేవండి. బట్ డెఫినెట్గా చూడొచ్చు, అట్లీస్ట్ ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ దొరుకుతున్నాయి. చూడండి ఇంట్లో పెట్టుకునే డిజైన్స్ కొన్ని చాలా అద్భుతంగా ఉన్నాయి. మీ ఇలాంటివి తీసుకొని మీ ఇంట్లో డెకరేట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి డిజైన్స్.
అద్భుతమైన ప్రదర్శనలు కొనుగోలు చేయడానికి మనం అందరం వచ్చి ఉంటామని ఆశిస్తూ వాళ్ళు ఇక్కడ ఓపెన్ చేశారండి. రాజస్థాన్ నుండి వచ్చి చేనేత వస్త్రాలు, హస్తకళలు దేశవ్యాప్తంగా చాలామంది ముందుకొచ్చి మరీ ఇవన్నీ ఓపెన్ చేశారండి. చూడండి, డిఫరెంట్గా చాలా వెరైటీగా వుడ్తో చేసిన వస్తువులు చూడండి. డిఫరెంట్ వెరైటీస్ అండి, చాలా వెరైటీగా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక ఆలస్యం ఎందుకండి, ముందుకొచ్చి తీసుకుందాం. అందరికీ సరిపోయే వస్తువులన్నీ ఉన్నాయి. పూర్తిగా హ్యాండ్మేడ్ అండి. ఇక్కడ shopping చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks everyone.